Tappipoyina Pelli. ఈ కథ 1962 సెప్టెంబర్ చందమామలో ప్రచురించబడింది. కథ పేరు తప్పిపోయిన పెళ్లి. పూర్వకాలం ఒకానొక ఊరిలో పాపన్న అని ఒకతను తల్లితో పాటు ఉంటూ ఉండేవాడు. పాపన్న బాగా చదువుకున్నవాడు, రాజబహుమానం కూడా పొందినవాడు. పాపన్న పెళ్లి చేసుకుని ఒక ఇంటివాడైతే బాగుండును అని అతని తల్లి అనుకున్నది. అయినా కూడా ఊళ్ళో వాళ్ళు ఎవ్వరూ పాపన్నకు పిల్లనిస్తామని ముందుకు రాలేదు. ఎందుకంటే అతను ప్రయోజకుడు అన్న నమ్మకం ఎవ్వరికీ కుదరలేదు. ఇప్పటికీ అతను అస్తమానము పరోపకారం చేయటంలోనే మునిగి ఉంటున్నాడు కానీ తన సొంత వ్యవహారాలు ఏమీ చూసుకోవటం లేదు. అతను ఒక్క క్షణం ఇంట్లో ఉండడు. అందుచేత పెళ్లి చేసిన పాపన్న ఇంటి పట్టున పడి ఉండడని, పెళ్ళాం కష్ట సుఖాలు పట్టించుకోడని ఊళ్ళో వాళ్ళు అనుకున్నారు. పాపన్న కోసం పిల్లలను వెతికించగా వెతికించగా 3 కోసుల దూరంలో ఒక పిల్ల ఉన్నట్టు తెలిసింది. పాపన్న తల్లి తమ ఊరు నుంచి ఒక శాస్త్రుల గారిని పంపించి ఆ సంబంధం మాట్లాడించింది. ఆ పిల్ల అందంగానే ఉంటుంది, కానీ అనాథ. చిన్నతనం నుంచి ఎవరో శ్రీమంతులు చేరదీసి పెంచారట. వారింట ఆ పిల్ల అన్ని పనులు చేస్తున్నది. ఆమె పేరు లక్ష్మి. పసితనం నుంచి పెంచి పెద్ద చేసిన శ్రీమంతులు ఎవరు తమకు 100 వరహాలు ఇస్తే వారికి ఆ పిల్లను ఇస్తామన్నారు. వారు కోరినట్టు 100 వరహాలు ఇచ్చి ఆ పిల్లను తెచ్చి తన కొడుకు చేసుకోవటానికి పాపన్న తల్లి నిశ్చయించింది. పాపన్న కూడా తనకు పెళ్లి కాబోతుందని సంబరపడ్డాడు. అయితే అతనికి పిల్లను ముందుగా చూడాలని అనిపించింది. కానీ ఈ మాట పైకి చెప్తే అందరూ నవ్వుతారని అనుకుని పెళ్లి కూతురికి నగలు కొనే నెపంతో పట్నానికి బయలుదేరాడు పాపన్న. సంబంధం మాట్లాడి వచ్చిన శాస్త్రులు గారు ఆ పిల్ల చేసే పనులను గురించి, ఆమె ఉండే శ్రీమంతుల ఇంటి గుర్తులు అవి చాలా చెప్పాడు. లక్ష్మి తెల్లవారుజామునే పశువులకు పాలు తీస్తుంది. ఆ సమయంలో ఆ గ్రామం చేరుకునే ఉద్దేశంతో పాపన్న డబ్బు సంచి రెండిని కట్టి మూడో జామునే ఇల్లు కదిలాడు. పాపన్న సగం దూరం వెళ్ళాడో లేదో అతనికి ఒక బండి ఎదురైంది. బండి ఒక పక్కగా ఏటవాలుగా నిలబెట్టి ఉన్నది. దానికి ఎద్దు లేదు. బండి పక్కన ఒక యువతి, యువకుడు ఉన్నారు. యువకుడు బాధతో మూలుగుతున్నాడు. వాటికి యువతి ఏదో ఉపచారాలు చేస్తూ కన్నీరు కారుస్తూ, అయ్యో ఎంత చిక్కు వచ్చింది, నీవు బండి లాగలేవు, దెబ్బ బలంగానే తగిలింది, ఇప్పుడు మన గతి ఏమిటి అని వాపోతున్నది. పాపన్న పరుగున వారిద్దరినీ సమీపించి, మీకిప్పుడు వచ్చిన చిక్కు ఏమిటి? నా వల్ల ఏమైనా సహాయం కావాలంటే చెప్పండి, పరోపకారార్థం ఇదం శరీరం అన్నాడు. అయ్యా, నా పేరు రంగడు. మేమిద్దరము తెల్లవారే లోపల చాలా దూరం వెళ్ళాలి. ఎద్దు లేకపోవటం చేత నేనే బండి లాగుతూ చీకట్లో ఎదురు దెబ్బ తగిలి పడ్డాను, గాయమైంది. ఈ బాధతోనూ ఈ కాలితోనూ నేనిక బండి లాగలేను. మేము తెల్లారిలోపుగా మా ఊరు చేరకపోతే మా ఇద్దరి బతుకు భ్రష్టైపోతుంది అన్నాడు ఆ యువకుడు. మీరేమీ విచారపడవద్దు, నేను బలశాలిని. మీరిద్దరూ బండి ఎక్కి కూర్చోండి, నాకు దారి చెప్పండి, నేను బండి లాగుతాను అన్నాడు పాపన్న. ఆ పని చేస్తే మేం బతికిపోతాం బాబు అంటూ ఆ యువతీ యువకులు బండి ఎక్కారు. పాపన్న బండి లాగుతూ, మీరిద్దరూ దంపతులా అని అడిగాడు. మాకింకా పెళ్లి కాలేదనుకోండి, ఊరు చేరగానే చేసేసుకుంటాం. ఇది ఒక దిక్కులేని పిల్ల, ఒక ధనికుల ఇంట పని మనిషిగా ఉంటున్నది. దీన్ని చిన్నతనం నుంచి వారే పెంచారు. నేను వాళ్ళ పొరుగింట పనిచేస్తూ ఉంటాను. చాలా కాలంగా మేమిద్దరము ప్రేమించుకుంటున్నాం. దాన్ని నేను పెళ్లి చేసుకుంటాను అని దాని యజమానిని అడిగాను కూడాను. 100 వరహాలు ఇస్తే ఒప్పుకుంటానన్నాడు. నా దగ్గర 100 వరహాలు కాదు కదా, 2 వరహాలు కూడా లేవు. అందుచేత ఏమీ చేయలేకపోయా. ఇంతలో పొరుగురు నుంచి ఎవరో ఒక మనిషి 100 వరహాలు ఇస్తామని కబురు చేశారు. దీని యజమాని ఒప్పుకున్నాడు. దీన్ని చేసుకోబోయేవాడు వట్టి మట్టిపుర్ర అని తెలిసింది. ఈ మాట విని అది ఏడ్చింది. మేమిద్దరము రహస్యంగా మా తాతగారి ఊరు పారిపోవటానికి నిశ్చయించుకుని అర్ధరాత్రి వేళ బయలుదేరాం. కానీ మధ్యదారిలో నాకు ఈ దెబ్బ తగిలింది. ఇంతలో దేవుడల్లే మీరొచ్చి మమ్మల్ని కాపాడారు అన్నాడు రంగడు. ఈ కథంతా వినకముందే పాపన్న బండి లాగడం మానేసి నిలబడిపోయాడు. చివరికతను ఈ పిల్ల పేరేమిటి అని అడిగాడు. లక్ష్మి అని చెప్పాడు రంగడు. అయితే మీరు పారిపోవలసిన అవసరం లేదు, తిరిగిపోదాం అంటూ పాపన్న బండిని తిప్పాడు. ఉండండి ఉండండి, మేం ఆ ఊర్లో కనిపిస్తే మమ్మల్ని ఇద్దరిని చీలుస్తారు అని రంగడు విలవిలలాడాడు. ఆ ధనికుడికి డబ్బివ్వకుండా లక్ష్మిని ఎత్తుకుపోవటమే అసలైన నేరం. హాయిగా డబ్బు పారేసి మహారాజులాగా పెళ్ళాడు అన్నాడు పాపన్న. నా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు అని లోగడే చెప్పాను కదా అన్నాడు రంగడు. నా దగ్గర డబ్బున్నది, నీకు కావలసిన 100 వరహాలు నేను ఇస్తాను, సరేనా అన్నాడు పాపన్న. వాళ్ళ ముగ్గురు లక్ష్మి ఉండే గ్రామాన్ని చేరేసరికి తెల్లవారిపోయింది. లక్ష్మి పారిపోయిందని అప్పటికే తెలిసిన శ్రీమంతుడు ఉగ్రుడైపోయి పులిలాగా అటూ ఇటూ పచారులు చేస్తున్నాడు. పాపన్న ఆయనతో, అయ్యా ఇదిగో 100 వరహాలు, ఈ రంగణ్ణి లక్ష్మిని పెళ్ళాడనివ్వండి. 100 వరహాలు ఎవరిస్తే వారికి లక్ష్మి ఇచ్చి పెళ్లి చేస్తామన్నారట కదా అన్నాడు. నిజమే, కానీ లక్ష్మిని పాపన్న అనే అతనికి ఇచ్చి చేస్తానని మాట ఇచ్చేశాను.
రేపో ఎల్లుండో వారు పైకం తీసుకు వస్తారు. లక్ష్మిని రంగడికి ఇస్తే నేను మాట తప్పిన వాణ్ణి అవుతాను అన్నాడు శ్రీమంతుడు. ఆ భయం మీకేమీ వద్దు. ఆ పాపన్నని నేనే. పాపం వాళ్ళిద్దరూ చాలా కాలంగా ఒకరిని ఒకరు ప్రేమించుకుంటున్నారట. నేను ఈ పిల్లను కాకపోతే మరొక పిల్లను చేసుకుంటాను అన్నాడు పాపన్న. రంగడు, లక్ష్మి పాపన్న కాళ్లపై పడి మట్టిబుర్ర అన్నందుకు క్షమాపణ చెప్పుకున్నారు. పాపన్న యొక్క పరోపకార బుద్ధి చూసి శ్రీమంతుడికి డబ్బు తీసుకోవటానికి చేతులు రాలేదు. నాకు డబ్బు అవసరం లేదులేండి, వాళ్ళిద్దరినీ పెళ్లి చేసుకొనివ్వండి అన్నాడు ఆయన. అదేం మాట, మీకు ఈ డబ్బు ఇవ్వలేకనే కదా వాళ్ళిద్దరూ చాలా శ్రమపడ్డారు, డబ్బు తీసుకోండి అన్నాడు పాపన్న. శ్రీమంతుడు ఆ డబ్బు తీసుకుని లక్ష్మి చేతికి ఇచ్చేశాడు. వాళ్ళిద్దరికీ పెళ్లి చేయించి పాపన్న ఆ రోజే తన ఇంటికి వచ్చేశాడు. కథ సమాప్తం.